హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు పులుసు అండి. ఎటువంటి మసాలాలు లేకుండా మన అమ్మమ్మలు చేసిన కోడిగుడ్డు పులుసు అండి. అప్పుడు వాళ్ళు ఎలా చేశారో అదే విధంగా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మన గుడ్డు పులుసుకి శుభ్రంగా కడిగిన ఒక 7 కోడిగుడ్లను తీసుకున్నానండి నేను. కడగాలి మరి, దాని మీద గలీజ్ గలీజ్గా వస్తున్నాయి ఈ మధ్య వాష్ చేసి రావట్లే కోడిగుడ్లు. ఇప్పుడు ఈ కోడిగుడ్లలో ఏమన్నా పైకి తేలినాయి అనుకోండి, అడుక్కుపోకుండా అవి పాడైపోయినట్లు. ఇప్పుడు చూసారు కదా, గుడ్లన్నీ అడుక్కు వెళ్ళిపోయినాయి, అంటే ఈ కోడిగుడ్లన్నీ బాగున్నాయి అని అర్థం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి పెంక్ అనేది చక్కగా వచ్చిద్దండి. ఒకవేళ ఫ్రెష్ గుడ్లైనా కానీ ఒక్కోసారి పెంకులు రావన్నమాట, ఊడదు. అలాంటప్పుడు ఈ సాల్ట్ వేసుకుంటే చక్కగా ఊడిపోయిద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. అక్క కోడిగుడ్లు ఎలా ఉడికించాలి అని కామెంట్స్ పెట్టారు, అందుకనే ఇంత క్లియర్గా చెప్తున్నానండి. ఇప్పుడు ఈ కోడిగుడ్లు ఉడికేలోపు మనం ఉల్లిపాయలు, టొమాటాలు దీనికి కావాల్సినవన్నీ కట్ చేసుకుందాం. మన కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయండి, చూసారు కదా, చక్కగా చిట్లిని, అంటే మన గుడ్లు ఉడికిపోయినాయి అని అర్థం. 10 నిమిషాలు అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది. కరెక్ట్గా 10 నిమిషాలు అంటే 10 నిమిషాలే పట్టింది నాకు. ఇప్పుడు కోడిగుడ్లలో నుంచి వాటర్ మొత్తం వంపేసాం కదండి. ఇప్పుడు చన్నీళ్ళు పోసుకుందాం, అప్పుడు మనకి కోడిగుడ్డు పెంకు త్వరగా వస్తుంది. చూస్తున్నారు కదండి, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు. ఇప్పుడు ఈ చింతపండుని శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా కడుక్కుందాం, ఇసుక ఉంటుందండి. కడిగేసుకొని నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక 50 గ్రాముల ఆయిల్ వేసుకుందాం అండి. మనకి కర్రీలో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే ఉండాలి, అప్పుడే మన గుడ్డు పులుసు బాగుంటుంది. మన ఆయిల్ అయితే వేడైందండి. ఒక పెద్ద సైజు, ఈ సైజు ఉల్లిపాయలండి, 2 ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయల్ని దోరగా వేయించుకుందాం అండి. బాగా వేగకూడదు, జస్ట్ మెత్తబడితే సరిపోతుంది మన కోడిగుడ్డు పులుసుకి. ఈ ఉల్లిపాయలు మెత్తబడే లోపు మనం ఫ్రెష్గా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ని దంచుకుందాం. చూస్తున్నారు కదండి, ఒక అల్లం ముక్క, ఒక 4 చిన్నుల్లిపాయ రెబ్బలు, మన గుడ్డు పులుసులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే అసలు ఆ ఫ్లేవరు ఆ రుచి భలే ఉంటుందండి. చూసారు కదండి, మన అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా మెదిగింది. చూసారు కదండి, మన ఉల్లిపాయ చక్కగా మెత్తబడింది. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాం. అలాగే 2 రెబ్బల కరివేపాకు వేసేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం, పచ్చి వాసన పోయేంత వరకు. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇందులో కొద్దిగా పసుపు, మనం టమాటాలు చింతపండు పులుసు పోస్తున్నాం కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువ పట్టిద్దండి. అయినా ఈ గుడ్డు పులుసు స్పైసీగా ఉంటేనే యమ రుచిగా ఉంటుంది కాబట్టి నేను 3 స్పూన్ల కారం వేసానండి. ఇప్పుడు ఒక 10 సెకండ్స్ పాటు ఈ ఆయిల్లో ఈ కారాన్ని ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక 3 టమాటాలండి. ఇవి పెద్ద టమాటాలు అయితే 2 తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటాలు వేసుకున్నాం కదా, స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గించుకుందామండి, టమాటాలు మెత్తబడేంత వరకు. చేసావా? చూసారు కదండి, మన టమాటాలన్నీ చక్కగా మెత్తబడిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి తీసుకున్న ఈ చింతపండు పులుసును కూడా పోసేద్దాం. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం. నేనైతే ఒక 100 ml water కూడా వేసానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. నేనైతే ఒక 3/4 టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుందాం. ఈ టైంలో వేసుకుంటే మంచి స్పైసీగా ఉంటుంది మన గుడ్డు పులుసు. ఇప్పుడు ఈ పులుసుని మరిగించుకుందామండి మూత పెట్టేసి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మన కోడిగుడ్లని ఇలా అక్కడక్కడ ఇలా ఘాట్లు పెట్టుకుందామండి. అప్పుడు మన పులుసులో ఉడికినప్పుడు ఈ గుడ్డు రుచి భలే ఉండిద్దండి. ఇప్పుడు మన కోడిగుడ్లని ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. కొద్దిగా కారం, అలాగే కొద్దిగా పసుపు, ఒక చిటికెడు ఉప్పు, ఇప్పుడు కొద్దిగా మిరియాల పొడి.
మన కోడిగుడ్డు కొంతమంది నీసు వాసన వచ్చింది అనుకుంటారు కదా, ఆ మిరియాల పొడి వేయడం వల్ల టేస్ట్ భలే ఉంటుందండి, ఆ స్మెల్ పోతుంది. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, మన కోడిగుడ్లు అయితే చక్కగా వేగిపోయినాయి, గోల్డ్ కలర్లో భలే ఉన్నాయి కదా, ఎమ్మి ఎమ్మీగా. వెంటనే మనం పులుసులో వేసుకుందాం. చూస్తున్నారు కదా, మన పులుసు అయితే చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఈ కోడిగుడ్లని వేసేద్దాం. మీరు ఏదైనా ఉప్పు తక్కువైనా ఎక్కువైనా ఈ టైంలోనే చూసుకొని వేసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది, మీరు కూడా వేసుకుంటా అంటే అలానే వేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఉడికించుకుందామండి. అప్పుడు మన గుడ్డుకి ఆ పులుసు అంతా పట్టి భలే ఉంటుంది. చూసారు కదండి, 5 నిమిషాలకి మన గుడ్డు పులుసు చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, మనం వేసిన ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. ఇలా రావాలి, ఇలా వస్తే అప్పుడు మన పులుసు బాగా ఉడికినట్లు. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇంక ఇందులో ఎటువంటి మసాలాలు లేవండి, ఇంతే. ఇంకా మన అమ్మమ్మలో ఏంటి ఇలానే చేసేవాళ్ళు. మనకు తెలిసిన కోడిగుడ్డు కూర అంటే కోడిగుడ్డు పొరుటు, ఇదే kodiguddupulusu అప్పట్లో ఏంటి అది. ఇంక లేదంటే కొంతమంది కొబ్బరి వేసేసి వండేవాళ్ళు. ఇప్పుడు వచ్చినాయండి గ్రేవీ కర్రీలు, దాబా స్టైలు చికెన్, ఏంది గ్రీన్ కోడిగుడ్డు పులుసులు, ఇట్లాంటివన్నీ ఇప్పుడు వచ్చినాయి. కానీ అప్పట్లో ఏమున్నాయి చెప్పండి. ఏదైనా అమ్మలు అమ్మమ్మలు చేస్తే ఆ రుచి వేరు కదా. చూసారు కదండి, మన గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం, ఓకేనా?